Hello all, welcome back to my channel Afreenaaz. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, నేను ఒక మిస్టేక్ చేశాను. సో అది మీరు అంటే యూట్యూబర్స్ ఎవరైతే యూట్యూబ్ ద్వారా అంటే వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటారో, సో అలాంటి వాళ్ళ కోసం ఇది హెల్ప్ అవుతుందని చెప్దామని వీడియో చేస్తున్నాను. సో ఏమైందంటే, నేను ప్రీవియస్గా ఒక వ్లాగ్ పెట్టాను కదా, మార్నింగ్ నుంచి నైట్ వరకు అని చెప్పి. సో ఆ వ్లాగ్ అయితే డిలీట్ అయిపోయింది. యాక్చువల్గా ఏమైందంటే, నేను వ్లాగ్ అప్లోడ్ చేశాను, చేశాక వ్యూస్ కూడా వస్తున్నాయి. సో అంత బాగానే ఉంది. నైట్ చూస్తే నాకు ఏమైందంటే, మన వైటీ స్టూడియోలో యాప్ కాకుండా యూట్యూబ్ ఉంటుంది కదా, నార్మల్గా మనం వీడియోస్ చూసే యూట్యూబ్లో అక్కడ మన ఐడి ఉంటుంది, అంటే మన ప్రొఫైల్ పిక్ కనిపిస్తూ ఉంటుంది. సో అక్కడ నాకు మళ్ళీ అంటే ఆ వ్లాగ్ మళ్ళీ సెకండ్ టైం అప్లోడ్ అవుతుంది అన్నట్టు చూపించింది అనమాట. ఒక బ్లూ బ్లూ యారో పైకి వెళ్తూ వీడియో అప్లోడింగ్ సింబల్ లాగా చూపించింది. సో నేనేమనుకున్నానంటే, ఇదేంటి మళ్ళీ సెకండ్ టైం అప్లోడ్ అవుతుంది ఏంటి అని నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. సో సెకండ్ టైం అప్లోడ్ అవ్వడం ఎందుకు అని చెప్పి వైటీ స్టూడియోలో వెళ్ళి అది డిలీట్ చేశాను అనమాట. సో ఏమైందంటే అసలైన వీడియో డిలీట్ అయిపోయింది. సో నేను చాలా కష్టపడి చేశాను మార్నింగ్ నుంచి నైట్ వరకు, అంటే బాబుతో ఎలా జరుగుతుంది అని చెప్పి వ్లాగ్ అంతా చాలా కష్టపడ్డాను అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలతో వీడియోస్ తీయడం, అప్లోడ్ చేయడం కష్టం కదా, మీకు కూడా ఐడియా ఉంటుంది. అండ్ దానికి మళ్ళీ కూర్చొని అప్పుడప్పుడు నాకు టైం దొరికినప్పుడల్లా వాయిస్ ఇవ్వడానికి వాయిస్ ఓవర్ చెప్పాను. సో కొన్ని టిప్స్ కూడా చెప్పాను, లైక్ కిడ్నీ స్టోన్స్ ఆకు గురించి, అండ్ మా బాబు వీడియోస్ కూడా పెట్టాను కదా అందులో. సో నాకు చాలా బాధగా అనిపించింది వీడియో డిలీట్ అయిపోయినందుకు. సో చాలా బాధపడుతున్నాను. ఇలా మీకు ఎవరికి అవ్వకూడదని చెప్పి నేను వీడియో పెడుతున్నాను అనమాట. సో నా అలా చెయ్యొద్దు. ఏమైందంటే మళ్ళీ చెప్తాను, యూట్యూబ్లో మళ్ళీ సెకండ్ టైం నేను పెట్టిన వ్లాగ్ అప్లోడ్ అవుతున్నట్టు చూపించింది. సో నేను అది సెకండ్ టైం అవుతుందని చెప్పి డిలీట్ చేశాను, అంటే సెకండ్ టైం అనుకున్నాను, కానీ ఒరిజినల్ వ్లాగే డిలీట్ అయిపోయింది. సో ఇలాంటి మిస్టేక్ మీరు చేయకండి, ఎందుకంటే ఎంతో కష్టపడి మనం ఫోన్ పట్టుకొని వ్లాగింగ్ అంతా వీడియోస్ అంతా తీస్తాము, వాయిస్ ఓవర్ చెప్తాము, కష్టపడి అది దానికి థంబ్నెయిల్ చేసి అప్లోడ్ చేస్తాము. వ్యూస్ కూడా వచ్చాయి నాకు, కానీ అది డిలీట్ అయిపోయింది. సో చాలా బాధగా అనిపించింది. సో దీని మీద నాకు అంటే నాలాగా కష్టపడి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా యూట్యూబర్స్, సో వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుందని చెప్పి ఆ ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. So thanks for watching, and నన్ను సపోర్ట్ చేయడానికి ప్లీజ్ లైక్ చేయండి వీడియోని, అండ్ నా ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.